పంచ జ్ఞానేంద్రియాలు కళ్ళు, ముక్కు, నాలుక, చెవి, చర్మము. కళ్ళు చూసే జ్ఞానాన్ని, ముక్కు వాసనా జ్ఞానాన్ని, నాలుక రుచి జ్ఞానాన్ని, చెవి వినికిడి జ్ఞానాన్ని, చర్మం స్పర్శ జ్ఞానాన్ని మెదడుకు అందిస్తాయి. అందుకే వీటిని జ్ఞానేంద్రియాలు అన్నారు. పంచకర్మేంద్రియాలు. కర్మ అంటే పని చేసేవి. నోరు, చేతులు, కాళ్ళు, మలేంద్రియము, మూత్రేంద్రియము. ఇవి దశేంద్రియాలు. 11వది మనస్సు. ఈ 10 ఇంద్రియాలు మనకు కనిపిస్తాయి. 11వ ఇంద్రియము మన శరీరం లోపట ఉండి పనిచేస్తుంటుంది. దానిని అంతఃకరణము అంటారు. కానీ అది చేసే పనిని బట్టి దానికి 4 పేర్లు: మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. బాహ్య ప్రపంచంలోని విషయాలను గ్రహించేది మనస్సు. ఆ విషయాన్ని లోతుగా ఆలోచించేది బుద్ధి. దాని నుంచి ఏది మంచి ఏది చెడు అని విచక్షణ చేసేది చిత్తము. అంతా నేనే, నాది అనేది అహంకారము.